జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలకి ట్రేడ్ అవుతుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకి ట్రేడ్ అవుతుంది. వరంగల్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకి ట్రేడ్ అవుతుంది. మెదక్, సిద్దిపేట, కామారెడ్డి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఇక నిజామాబాద్, ఆర్మూర్, జగిత్యాల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఖమ్మం, సత్తుపల్లి ఒకే విధంగా ఉంది. సూర్యాపేట, అలాగే మహబూబ్ నగర్, మహబూబాబాద్ ఐదు ప్రాంతాల్లో ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, అదేవిధంగా సూళ్లూరుపేట, నెల్లూరు ఒకే విధంగా ట్రేడ్ అవుతుంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడుకి ట్రేడ్ అవుతోంది. ప్రకాశం జిల్లా అంతా ఒకే విధంగా ఉంది. ఒంగోలు మార్కెట్ చూస్తే ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడుకి ట్రేడ్ అవుతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదుకి ట్రేడ్ అవుతుంది. వెండి మార్కెట్లో రెండు వందలు పెరిగింది. కేజీ ఎనభై వేల ఏడు వందలకు ట్రేడ్ అవుతోంది హైదరాబాద్లో. విజయవాడలో ఎనభై వేల ఎనిమిది వందలు, విశాఖలో ఎనభై వేల తొమ్మిది వందలకు ట్రేడ్ అవుతోంది.